శ్రీనివాస్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్ కి అయితే వచ్చింది. ఇది రేనాల్ట్ క్విడ్ రెండు వేల ఇరవై ఒకటి manufactured petrol car, manual car, R X T top end variant. దీనికి రెండు పవర్ విండోస్ అయితే ఉన్నాయి, ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా మూడు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఐడి వాల్యూ ఉంది. కార్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. Up to date showroom service అని కస్టమర్ అయితే చెప్తున్నారు. రన్నింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కస్టమర్ మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే ఇస్తానని చెప్పేసి అన్నారు. ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అయితే చేయించడం జరుగుతుంది. కారు వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత కారు మీకు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు ఓనర్ తో మాట్లాడుకోవచ్చు. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నం సిటీలో.
ఫ్రెండ్స్, అలాగే కార్ కి ఎక్కడ కూడా ఫ్రంట్, రైట్, బ్యాక్, లెఫ్ట్ ఎక్కడ కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన ఏమి లేవు. సో కారు నీట్ గానే వాడారు. దీనికి అలాయ్ వీల్స్ టైప్ లో కూడా ఇవి కవర్స్ అయితే ఉంటాయి. టైర్లు కూడా మీకు సీల్ టైర్లు, నాలుగు సీల్ టైర్లు, స్టెప్ని టైర్ కూడా సీల్ టైరే ఉంది. దీనికి ఇన్సూరెన్స్ కూడా మీకు మూడు లక్షల యాభై వేలు ఐడి వాల్యూ ఉంది. మీరు ఫైనాన్స్ కూడా మీకు ఆల్మోస్ట్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది మూడు నలభై వరకు. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ ఏమీ లేవు, బానెట్ కూడా ఏమీ చేంజ్ అవ్వలేదు. అలాగే సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, ఎయిర్ బ్యాగ్ కూడా దీనికి అయితే ఉంది. సో నలభై తొమ్మిది వేలే తిరిగింది ఇది. మైలేజ్ వచ్చేసి నలభై రెండు వేల, సారీ, నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా మీకు ఆ, వందకి వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. రైట్ సైడ్ డోర్స్ కానీ, బ్యాక్ సైడ్ డోర్ కానీ, డిక్కీ డోర్ కానీ ఏమి చేంజ్ అవ్వలేదు. అలాగే స్టెప్ని కూడా మీకు సీల్ టైర్ అయితే ఉంది. డిక్కీ కూడా స్పేసెస్ గానే ఉంది. బ్యాక్ డిక్కీ డోర్ కూడా ఏమి చేంజ్ కాలేదు. ఓవరాల్ గా కార్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కార్ మీకు నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. Thank.